అండి, ఈరోజు ఇంత విజయవంతంగా భారత ప్రజలందరూ కూడా కొవ్వూరు పట్టణంలో ఇంత విజయవంతం చేశారు అని అంటే దేనికోసం అని అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాం దాడికి నిరసనగా మేమందరం కూడా భారతీయులు అందరము కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దాడి అణిచివేయాలని ప్రధానమంత్రి గారు మోదీ గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు మా వీర జవానులందరూ కూడా సైనికులందరూ కూడా తమ ప్రాణాలను ఒడ్డి ఆ యొక్క మహిళలు ఎక్కడైతే రోదన చేశారో ఆ రోదనకు ధీటుగా మేమందరము కూడా వారు వెన్నంటే ఉన్నాము. మహిళల రోదన చేస్తే కన్నీళ్లు పెడితే ఏ దేశమైనా సరే కొట్టుకుపోవాల్సిందే ఆ కన్నీటిలో అని నిరూపించడం కోసం ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమాన్ని మోదీ గారు నిర్వహించి పాకిస్తాన్ గడగడలాడించినటువంటి భారతదేశానికి మేమందరము కూడా భారతీయులుగా పుట్టామనంటే మేమందరము గర్విస్తూ మన మోదీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసినటువంటి మన వీర జవాన్లు ఎవరైతే మరణం పొందారో వారందరికీ మేము ఘన నివాళులు అర్పిస్తూ, అలాగనే మన భారత జాతి యొక్క మనకి ఏదైతే గర్వకారణంగా నిలిచిందో మన భారత జాతి ఆ సైనికులందరూ కూడా మనల్ని పహారా కాస్తూ ఇంత శాంతి సమాధానంతో మనం ఉంటున్నామనంటే వారి యొక్క ఆ వీర మరణాన్ని పొందినప్పటికీ కూడా ఆ వీరుల త్యాగాలను మనం ఈ విధంగా ఉన్నామని అంటే ఆ వీరులందరి త్యాగాలను వారికి వారి కుటుంబాలకి కూడా మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే పహల్గాంలో వారి సింధూరాలను కోల్పోయారో ఆ ఆడపడుచులందరికీ కూడా వారి కుటుంబాలన్నిటికీ కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి మా త్రివిధ దళాల సైనికులందరికీ కూడా మేము సెల్యూట్ చేస్తున్నామండి. ఎందుకంటే మా సైనికులందరూ కూడా ఇంత చక్కగా పోరాడి వీరోచితమైన సమయోచితంగా పోరాడినందుకు మేమందరం కూడా సెల్యూట్ చేస్తే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.